హలో అండి, ఈరోజు చాలా హెల్దీగా ఉండే పాన్ కేక్. హెల్దీ అని ఎందుకంటున్నానంటే బయటకు తీసుకునేవన్నీ మనం ఆల్ పర్పస్ ఫ్లోరు, తర్వాత మైదా వీటితోటి చేస్తారు. మనం గోధుమ పిండితో చేస్తాం. చక్కగా హెల్దీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక కప్పుతోటి బాగా ఫైన్గా ఉన్న గోధుమ పిండి తీసుకోండి, పౌడరు మంచి ఫైన్గా ఉంటే బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ కప్పు బెల్లం లేదా షుగరు, కొంచెం తగ్గించినా కూడా పర్వాలేదు బెల్లాన్ని. అలాగే గుడ్లు కొట్టి పోస్తే కప్పులో ఒక పావు వంతు రావాలి, ఒక పావు వంతు కొంచెం ఎక్కువైనా బాగుంటుంది. ఇలా బేకింగ్ సోడా ఒక చిన్న స్పూను ఇలా వేసేసి కొంచెం సేపు ఇలా మనం ఫోర్క్ కానీ ఇలా దీంతో విస్కర్తో కానీ ఏదైనా గెలకొట్టేసుకుని ఈ బెల్లం అంతా వేసేసి బెల్లం కూడా కరిగే వరకు బాగా కలిపేసుకోవాలి. దాంతో ఒక అరకప్పు పాలు, చిక్కటి పాలు అయితే ఇంకా బాగుంటుంది, ఏదైనా పర్వాలేదు కానీ చిక్కటివి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మొత్తం బెల్లం కరిగే వరకు, కొంచెం ఫోమ్ వచ్చే వరకు, నురుగు వచ్చే వరకు ఇలా బాగా బీట్ చేసుకోండి. ఒక ప్యాన్ కేక్ వేసి చూడండి, బాగా మెత్తగా లేకపోతే కొంచెం బేకింగ్ సోడా పెంచుకోండి. 10 నిమిషాలు నానితే చాలా బాగా వస్తుంది. ఈ గోధుమ పిండి అంతా కొంచెం కొంచెం వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మీకు ఫస్ట్ కొంచెం ఉండలు కట్టినట్టు అనిపిస్తుంది కానీ ఏం ఉండదండి, సరిపోద్ది. ఆ కొలతలకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఎగ్ కావాలంటే కొంచెం పెంచుకున్నా కూడా బాగానే ఉంటుంది టేస్టీగా. ఒకసారి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు టేస్ట్ చూసుకోండి, ఏమన్నా పంచదార కానీ బెల్లం కానీ తగ్గితే వేసుకోండి, కొంచెం తగ్గించే వేసుకోండి. ఆ అర అన్నాను కదా, దానికి కొంచెం తగ్గించేసుకుంటేనే బాగుంటుంది. ప్యాన్ కేక్ ఎప్పుడు కూడా మైల్డ్గానే ఉండాలి స్వీట్. ఇలా కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను, బటర్ కానీ ఏదైనా వేస్తే బాగుంటుంది. మామూలుగా ఈరోజు బటర్ లేదని నేను నెయ్యి వాడుతున్నాను. ఇలా మొత్తాన్ని సెగ మాత్రం బాగా తగ్గించి ఉండాలండి. సిమ్లో పెట్టుకుని స్లో ఫ్లేమ్ మీద ఇలా నెమ్మదిగా చూసారుగా ఎలాగా బబుల్స్ పడి హోల్స్ వచ్చి చక్కగా ప్యాన్ కేక్ అంతా పొంగినట్టుగా అవుతుంది. అప్పుడు దాన్ని ఇటు తిప్పేసుకోవాలి, అంతే అండి. చూసారుగా రెండో వైపు కూడా కాలిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం హనీ వేసుకుని, మ్యాపిల్ సిరప్ కానీ హనీ కానీ వేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఇలా రెండోది కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. అంతా కూడా కొంచెం చిన్న సైజు. ఈరోజు పిల్లలందరూ చిన్న చిన్నవి కావాలి అంటే పిల్లలు వచ్చి సెలవుల్లో వచ్చున్నారు, అది చిన్న చిన్న వేస్తున్నాను అనమాట. మీకు కొంచెం సైజు పెంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఈ కలర్ వస్తే సరిపోద్దండి, బాగుంటుంది. మీరు బెల్లం ఇష్టం లేకపోతే పంచదార వేసుకోండి, పంచదార అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా హనీ వేసుకుని, లేదంటే మ్యాపిల్ సిరప్ ఇవి వేస్తాం కాబట్టి అందుకని స్వీట్ తగ్గించేసుకుంటే బాగుంటుంది. అరకు కూడా తగ్గించండి, కప్పుకి ఏ కప్పు అయితే తీసుకుంటున్నామో దాంతో. చూసారా, పెద్దదైతే ఇలా ఈ షేప్లో ఉంటుంది. చాలా హెల్దీ, చాలా టేస్టీ.